నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Padmavathi collections, LB Nagar. Padmavathi collections నుంచి చాలా చూపిస్తూ ఉంటాం, ఇంకా చూపిస్తూనే ఉంటాం, అలా కొనసాగుతూనే ఉంటాం.
సాగుతూనే ఉంటది.
పద్మావతి గారి ఇంటిని పైన ఒక రూమ్ వేసుకుని ఉండిపోదాం అనుకుంటున్నానండి.
ఉండండి. ఏసుకోని అవసరం లేదు. ఉంది.
ఎందుకంటే అలా పట్టుకొచ్చేసారు వెరైటీ వెరైటీగా చీరలు. ఒక వీడియో మనం ఎక్కువ డ్యూరేషన్ ఇవ్వలేము, మళ్ళీ మీకు బోరు కొట్టకూడదు కాబట్టి జాగ్రత్తగా చేయాలి. ఓ పని చేస్తాను, మీరు రూమ్ వేసేయండి, మీ షూటింగ్ చేసేసి అక్కడ నిద్ర హాయిగా ఉండి రెస్ట్ తీసుకుని నెక్స్ట్ డే వెళ్ళిపోతారు.
ఓకే. ఓకే.
చాలా వెరైటీస్ వచ్చేసాయండి, సరదా ఫన్నీగా అన్నాను. బడ్జెట్ రేంజ్ అని కాకుండా అసలు చాలా కొత్త కొత్త వెరైటీస్, ప్యూర్ వెరైటీస్ చాలా వచ్చేసాయి. ఇంకా మీకు ఏమైనా కావాలనుకున్నా, శుభకార్యాల నిమిత్తం మీరు ఇంకేమైనా పర్చేజ్ చేయాలనుకున్నా కూడా మీరు పద్మావతి గారికి కాల్ చేసుకుంటే లొకేషన్ పంపిస్తారు. మీరు డైరెక్ట్ ఇంటికి వచ్చి చూసుకోవచ్చు. పట్టు చీర నుంచి పెట్టుబడి చీరల వరకు కూడా మీరు ఒకే చోట తీసుకోవచ్చు. అలాగే శారీ బిజినెస్ వాళ్ళు కూడా ఏంటంటే పద్మావతి గారిని ఇప్పటికే చాలామంది కనెక్ట్ అవుతున్నారు. ఇంకెవరికైనా కావాలన్నా కూడా మీరు హోల్సేల్లో తీసుకోవచ్చు.
చాలా మంది
ఎప్పుడు కూడా స్టాక్ అనేది ఉంటుంది. అంటే వీక్ వీక్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. సో శారీ బిజినెస్ వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఇంకొకటి కూడా పద్మావతి గారు, చాలామంది షాప్స్ వాళ్ళు మన వీడియోస్ చూస్తున్నారట. అంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో ఎందుకు అనంటే లేటెస్ట్గా మార్కెట్లోకి ఏమొస్తుంది అని మన వీడియో ద్వారా తెలుస్తుందట.
హ్మ్. ఓకే. హ్మ్.
నిజంగా అది నాకు చాలా ప్రౌడ్గా అనిపించిందండి. అంతే కదా, వీళ్ళు కూడా కొత్త కొత్త వెరైటీస్ పట్టుకొస్తున్నారు, మన ద్వారా ఇస్తున్నాం.
Thank you.
చాలా బాగుంటున్నాయి. ఈ రోజు అసలు చూసిన వెరైటీ అయితే ఇంకెక్కడా కూడా చూడలేదు. నాకు తెలిసి బడ్జెట్ రేంజ్ అనుకుంటున్నా.
Budget range.
ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చండి?
మీకు మాక్సిమం 25 లోపు.
25 లోపు.
హ్మ్.
అంటే ఏదైనా చిన్న ఫంక్షన్ కట్టిన వాళ్ళు కట్టుకోవచ్చు, జాబ్ చేసేవాళ్ళు డైలీ వేర్ కట్టుకోవచ్చు.
నిజమే.
మరి ఇంకెందుకంటే ఆలస్యం చేయొద్దు, వెళ్ళిపోదాం.
వినాయక చవితి అట్లా ఇట్లా డిఫరెంట్ కడతారు కదా!
<laughs>
కొంచెం మరీ కాస్ట్‌లీ కాకుండానే అలా.
బాగుంది.
ఇది క్రేప్ మీద సీక్వెన్స్ వర్క్ వచ్చేసి పెయింట్.
అచ్చా, బాగుంది.
Hand paint.
Hand paint స్టైల్లో వచ్చిందండి.
హ్మ్.
మనం ముట్టుకుంటే కూడా తెలుస్తుంది, ప్రింట్ కాదు, హ్యాండ్ పెయింట్ ఇది.
తెలుస్తది. పెయింట్. ఆ!
చాలా బాగుంది. చిన్న కంచి బోర్డర్, అందంగా ఉంది.
హ్మ్. బ్లౌజ్ కాంట్రాస్ట్.
దీనికి మనకి కాంట్రాస్ట్ ఇచ్చినట్టున్నారు.
సీక్వెన్స్ వస్తది బ్లౌజ్ కూడా.
బాగుంది శారీ. ప్లస్ మీరు అన్నట్టు ఏంటంటే ఫ్యాబ్రిక్ మెత్తగా ఉంది, లోపల అక్కడక్కడ ఫ్లవర్స్ వస్తాయండి, మన పళ్ళు దగ్గర ఎక్కువగా వస్తాయి.
మెత్తగా ఉంది. హ్మ్. హ్మ్. మరీ గ్యాప్ ఏం రాదు. ఇలా వస్తుంది.
బాగుంది శారీ, బాగుంది, చాలా బాగుంది. Light weight sari.
Light weight.
ఎంత ఉంటుందండి?
ఇది మీకు 2200 ఆఫ్టర్ డిస్కౌంట్.
అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ 2200కి వస్తుంది. ఇందులో ఏమైనా కలర్స్ ఉంటాయా?
కలర్స్ ఉన్నాయి. చాలా ఉన్నాయి కలర్స్.
ఒకసారి కలర్స్ పెట్టేద్దాం. 2200కి వస్తుందండి. సాఫ్ట్ ఫ్యాబ్రిక్. ఇది కూడా మీకు డైలీ వేర్గా బాగుంటుంది వర్క్ చేసేవారికి. లేదంటే హౌస్ వైఫ్స్ మీరు ఒకటి రెండు సార్లు ఏదైనా కిట్టి పార్టీస్కి లేదంటే ఏదైనా ఎవరింటికి అట్లా కట్టుకుని ఆ తర్వాత మీరు డైలీ యూజ్గా కూడా వాడుకోవచ్చు.
మీకు ప్రతిదానికి
మంచి టాల్స్ ఇచ్చి చాలా బాగుంది.
ఇవి హాఫ్ శారీస్ కూడా బాగా కుట్టిస్తారు.
అలా ప్లాన్ చేసుకోవచ్చు.
పెయింటింగ్స్ పిల్లలు బాగా ఇష్టపడుతున్నారు.
అవును,
ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్ అట్లా.
ఇది ఎందుకంటే పెయింట్ కదండి, బాగుంది చాలా బాగుంది.
హ్మ్. బాగా ఈ పెయింటింగ్స్ పిల్లలు బాగా.
ఈ కలర్ కొంచెం కొత్తగా ఉంది, ఇది ఒక కలర్ కొత్తగా ఉంది, చాలా బాగుంది.
హ్మ్. కలర్స్ మీకు 7 కలర్స్.
బ్యూటిఫుల్ శారీస్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ శారీ
ఇది వచ్చేసి కొంచెం different crepe and
జాగ్రత్త.
sorry different variety madam. ఇది బాందని ప్రింట్ వచ్చి చిన్న జెరీ బార్డర్.
కొంచెం మనకి బాందిని ప్రింట్ స్టైల్లో వచ్చింది కదా.
ఇది వాష్ చేయొచ్చు.
అంటే కంప్లీట్ లైట్ వెయిట్ అంతే. ఇది బ్లౌజ్ ఎంతవరకు ఉంటుందండి ఇది?
బ్లౌజ్ ఇది 1150.
అచ్చా, బాగుంది ఇది. ఇందులో మనం కలర్స్
కలర్స్ చూపిస్తాను.
మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది కూడా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది. ఈ కలర్ ఒకటి బాగుంది, కాన్వెంట్ బ్లూ చాలా కాలానికి కనిపించింది మనకి. రాయల్ బ్లూ కాదు, కాన్వెంట్ బ్లూ. మొత్తం ఇందులో 5 కలర్స్ వచ్చాయి.
6 కలర్స్.
సారీ 6 కలర్స్. ఈ రెడ్ ఇందులో కలిసిపోయింది పింక్లో.
ఇది వచ్చేసి chinon crepe
Chinon crepe plus blouse మనకి వెరైటీగా ఉన్నట్టుంది కదా.
blouse variety. బ్లౌజ్ ఇది
చినాన్ క్రేప్లో మనకి ఇదంతా కూడా స్టోన్ వర్క్ స్టైల్ ఇచ్చారు.
స్టోన్ వర్క్ వచ్చేసి శారీ మొత్తం ఫ్లోరల్ వస్తుంది.
చాలా బాగుంది శారీ, ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి, మంచిగా ఉంది ఫ్యాబ్రిక్.
కట్ వర్క్ వచ్చి ఇది బాగుంది.
చీర అంతా ఇలాగే వస్తుంది.
ఇలాగే వస్తుంది శారీ మొత్తం ఇలాగే వస్తుంది.
బ్లౌజ్
బ్లౌజ్ ఇది ఈ సాటిన్ వచ్చేసి మీకు చిన్న కట్ వర్క్.
Cut work. ఇది మళ్ళీ మనం చక్కగా వేరే శారీస్ని కూడా యూస్ చేసుకోవచ్చు అండి. పీస్ బాగుంది, చాలా బాగుంది.
ఇది మనం ఏంటంటే క్లాత్ తీసుకొని ఆర్డర్ ఇచ్చి చేయించిన శారీస్ ఇవి.
సాటిన్ వచ్చింది. ఓహో అచ్చా.
అట్లా
ఎంతవరకు వస్తుందండి?
ఇది 950 ఓన్లీ.
ఓన్లీ 950. బ్లౌజ్ కోసమైనా కొనేసుకోవచ్చండి.
1150ది 950.
ఎందుకంటే మనకి సాటిన్లో వచ్చింది. ఇదే బ్లౌజ్ మనం మంచి మోడర్న్గా కుట్టించుకుంటే పిల్లలు వేరే వేరే శారీస్ మీద యూస్ చేసుకోవచ్చు
చాలా బాగుంది. క్లాత్ కూడా చూడండి, మీకు రేట్ చెప్పిన దాకా అసలు ఇది కాస్ట్లీనే అనుకోని ఉంటారు.
కదా. చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే ఇది లాంగ్ ఫ్రాక్లో చేసుకుని ఇది పైన కూడా మనం వేసుకుని అట్లా చేసుకోవచ్చు.
పైన క్రాప్ టాప్ కుట్టించుకోవచ్చు, చాలా బాగుంటాయి.
చాలా బాగుంది.
ఫ్రాక్స్కి అయితే సూపర్ ఉంటాయి మేడం.
ఓ సారీ, కలర్స్ 950 అంటే చాలా తక్కువ అండి.
ఇది లాంగ్ ఫ్రాక్స్
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
ప్రతిదానికి బ్లౌజ్ మాత్రం ఇదే గోల్డెన్ బ్లౌజ్ వస్తుంది, ఇదే బ్లౌజ్ వస్తుంది.
అచ్చా, ఇదే వస్తుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
మొత్తం 5 కలర్స్.
చాలా బాగున్నాయి. 950కే మీకు వస్తున్నాయి. నెక్స్ట్ చెక్స్ తోటి వచ్చింది.
ఇది కూడా ఇది మైసూర్ సిల్క్ ఇమిటేషన్ అనుకోండి, కొంచెం అలాగే ఉంటుంది.
అలా ఉంది.
సెమీ మైసూర్ సిల్క్ లాగా క్లాత్ మొత్తం ఇలా వీవింగ్ వస్తుంది శారీ మొత్తం
అవును, బాగుందండి. శారీ కూడా చక్కగా ఉంది, అంత ట్రాన్స్పరెంట్గా కూడా లేదు. ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా మనకు చెక్స్ తోటి వచ్చినట్టు వచ్చింది కదా.
తోటి వస్తుంది. అవును,
ఇది కూడా బాగుంది. మంచి మస్టర్డ్ అండి, మనకి గడప పసుపు, గోపురం పసుపు అనొచ్చు. ఆ కలర్ వచ్చి గ్రీన్ వచ్చింది. చాలా బాగుంది. ఎంత ఉందండి ఇది?
ఇది 1250
1250. ఇది కూడా తక్కువలో ఉంది.
తక్కువ.
మంచిగా రిటర్న్ గిఫ్ట్స్లో ప్లాన్ చేసుకోవచ్చు. బా, ఇది చాలా బాగుందండి కదా. ఎంత బాగుందో, కాస్ట్లీ చీరలాగా చాలా బాగుంది.
చాలా బాగుంది. కలర్స్ కూడా బ్లాక్ చూడండి ఎంత బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చారు. డార్క్ నేవీ బ్లూకి బ్లాక్ అంటారా ఇది?
నేవీ బ్లూ అంటారా బ్లాక్ అంటారా?
అదే నాకు అర్థం కాల. బ్లాక్ కాదు, డార్క్ నేవీ బ్లూ అనుకుంటా.
నేవీ బ్లూనా? ఇదైతే బాటిల్ గ్రీన్.
ఇది బాటిల్ గ్రీన్.
కదా. నేవీ బ్లూ అయినా బ్లాక్ అయినా, బ్లాక్కి మంచి ఎల్లో వచ్చిందండి. ఇది కూడా బాగుంది కలర్.
ఇది పీకాక్ బ్లూ.
కొంచెం ప్యూర్ వస్తాయి మైసూర్ సిల్క్ శారీస్, 12,000 రూపాయలు అలా ఉన్నాయి.
ఇదేమో కొంచెము ఆ టైప్లో అంతే, అలా దాంట్లో ఇమిటేషన్ అనుకోండి, కట్టేసుకోవచ్చు
సరదాగా అలా కట్టేసుకోవచ్చండి ఒకటి రెండు సార్లు. అడిగితే మైసూర్ అడిగితే చెప్పండి, అడగకపోతే మైసూర్ సిల్క్ అనుకుంటారు అంతే.
అంతే అంతే.
నెక్స్ట్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఇది భాగల్పూర్లే నేను.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది వచ్చేసి మొత్తం వర్క్ వస్తుంది, చెక్స్ వచ్చేసి బర్డ్స్ లాగా వర్క్, బార్డర్.
ఎంబ్రాయిడరీ వర్క్ చేశారా? అది కూడా మళ్ళీ బార్డర్లో ఎంత బాగా ఇచ్చారో చూడండి. అంటే పళ్ళు దగ్గర దగ్గర దగ్గరకు వస్తాయి అనుకుంటా,
మీకు లోపల కూడా ఈక్వలే వస్తుంది మేడం.
చూద్దాం. ఇది మనకి రన్నింగ్ బ్లౌజ్ అండి.
చూద్దాం ఒక అంటే హాఫ్ వస్తుంది, హాఫ్.
లోపల కూడా చాలా బాగా ఇచ్చారు. మొత్తం కట్టు చెంగు దాకా మీకు బార్డర్లు ఎక్కువ ఇచ్చారండి. ఇది కూడా చాలా బాగా ఇచ్చారు.
కాకపోతే కుచ్చులలో హాఫ్ వర్క్ వస్తుంది కానీ అది వర్క్ అయితే గ్యాప్ లేదు.
ఏ చీరైనా మనకు హాఫ్ వర్కే వస్తుంది.
అంతే. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్.
ప్లస్ పైన ఏమో మళ్ళీ మనకు చెక్స్ వచ్చాయి. రన్నింగ్ బ్లౌజ్ మీరు ఏదైనా కాంట్రాస్ట్ ట్రై చేస్తారంటే చేయొచ్చు కూడా. ఎంత ఉందండి ఇది?
ఇది మీకు 1150.
1150. బాగుందండి శారీ, బాగుంది. 1150లో వస్తుంది. ఇందులో కలర్స్ ఉంటే చూపించేసాయి.
కలర్స్ ఉన్నాయండి.
ఇది కూడా బాగుంది, మంచి కలర్స్ ఉన్నాయి. అది చాలా బాగుంది. ఈ మధ్యకాలంలో ప్రతి చీరలో కూడా ఇలా క్రీమ్ కలర్ ఒకటి వస్తుందండి.
అవును,
ఎందుకో మళ్ళీ ఫ్యాషన్ అయినట్టు. ఒకప్పుడు బాగా వచ్చేవి, ఇప్పుడు మళ్ళీ వస్తుంది. నెక్స్ట్ ఫ్యాబ్రిక్
ఇది కూడా భాగల్పూర్ లేనిలే కానీ ఇంకొంచెం హెవీ క్వాలిటీ. ఇందులో కొంచెము జూట్ కూడా కాదు, చందేరి మిక్స్ ఉంటుంది.
చందేరి కొంచెం మెత్తగా ఉంది, బాగుంది ఫ్యాబ్రిక్.
దాని మీద వర్క్, ఇదంతా వర్క్,
అచ్చా, ఇది మనకి మిషన్ ఎంబ్రాయిడరీ చేశారండి.
machine embroidery.
పళ్ళు మళ్ళీ 1 మీటర్ వచ్చింది బాగా.
1 metre blouse
blouse కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చిందండి, చాలా బాగుంది.
contrast,
కలర్ కాంబినేషన్ లోపల కూడా హాఫ్ వర్క్ ఇలా వచ్చింది, చాలా బాగుంది.
లోపల ఇలా.
ఇది కూడా మంచి ప్యూర్ వెరైటీ ఉన్నట్టుగానే ఉంది.
అవును, ఇది 1350.
ఎంతవరకు ఉందండి? 1350, 1350 రూపాయల్లో వస్తుందండి.
ఇందులో అన్ని క్రీమ్ బేస్,
భాగల్పూర్ శారీస్ ఇవి 1350 రూపాయలు, 1350కే మీకు ఈ శారీస్ వస్తున్నాయి.
కాకపోతే ఇది అన్ని క్రీమ్ బేస్ వస్తాయి, కలర్స్ రావు.
అంటే మెయిన్ మనకి క్రీమే వచ్చి దాని కలర్లు చేంజ్ అవుతూ ఉంటాయి.
కలర్స్
మీరు డైలీ వేర్గా లేవు మంచిగా కావాలనుకుంటే ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చండి. బాగున్నాయి శారీస్. ఈ కలర్ కూడా చాలా బాగుంది. నాకు ప్యూర్లో ఉందండి, ఖాదీలో సేమ్ కలర్ కాంబినేషన్. అది ఇది ఒకలానే ఉన్నాయి, అంత బాగుంది.
క్లాత్ చాలా బాగుందండి. ఇదైతే ఇంకా super, cream and black super.
ఇది చాలా బాగుంది. ఎలిఫెంట్గా వస్తుందండి, మరీ బ్లాక్ కాకుండా చాలా బాగుంది అసలు శారీ.
కాకుండా గ్రే,
మొత్తం కలర్స్ అన్నీ ఇవి 6 కలర్స్ వచ్చాయి.
6 కలర్స్.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు.
ఇవన్నీ ఇంకా ఇంటి దాకా అవసరం లేదు, మీరు ఆన్లైన్ ద్వారా తీసేసుకోవచ్చు. అలా కాకుండా ఇంకా కాస్ట్లీవి కావాలి, పట్టు కావాలి అలా అనుకున్నప్పుడు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. నేను పద్మావతి గారి నెంబర్ ఇస్తాను కాబట్టి మీరు ఆ నెంబర్కి కాల్ చేయండి, లొకేషన్ పంపిస్తారు, ఇంటికి వచ్చి చూసుకోవచ్చు. పట్టులో ఆల్ వెరైటీస్ ఉంటాయండి. ఫ్యాన్స్ ఇప్పుడు మనం ఇంతకుముందు వీడియో చూసాం కదా, అంటే ఒక 600 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 30,000 వరకు ఉంటాయి. నెక్స్ట్ అండి,
ఇది కూడా భాగల్పూర్లే నేను. ఇందులో బాటిక్ ప్రింట్, చిన్న బార్డర్, చిన్న బార్డర్ సింపుల్ బాగుంటాయి.
బాటిక్ ప్రింట్లో ఇచ్చాడు కదా, బాగుంది. ఇది కూడా మనకి రిటర్న్ గిఫ్ట్స్గా కూడా చాలా బాగుంటాయి పెళ్ళిళ్ళలో. ఇది బ్లౌజ్ అండి, డైలీ యూజ్కి కూడా చాలా బాగుంటుంది శారీ. ఎంత ఉంటుందండి ఇది?
1050.
ఓకే, ఇందులో కలర్స్కి వెళ్దాం. ఇవి కూడా చాలా బాగుంటాయండి, డైలీ యూజ్గా మీరు వాడుకోవచ్చు. ఫ్యాబ్రిక్ బాగుంటుంది, మన్నకం అలా మీకు వాష్ చేసే కొద్దీ కూడా క్లాత్ దగ్గర పడి చాలా బాగుంటుంది. ఇందులో మొత్తం మనకి 6-7 కలర్స్ వచ్చాయి.
7 కలర్స్, <laughs> 7 కలర్స్.
ఇంద్రధనస్సులో ఉన్న రంగులన్నీ వచ్చేసాయి.
ఒక్క నిమిషం.
నెక్స్ట్ మరొకసారి.
ఈ బిన్ని క్రేపు లాస్ట్ టైం చాలా అడిగారు మేడం, చాలా క్రేజ్ వచ్చింది, చాలా మంది అడిగారు.
ఓకే,
అంతా ఆర్డర్ చేసి సారీ ఇవి వచ్చాయి.
బాగున్నాయి, మంచిగా వచ్చాయి కదా. లైన్ అడ్డల
లైన్స్ వచ్చేసి బ్లౌజ్, ఫ్లోరల్ బ్లౌజ్,
శారీ అంతా మనకి అడ్డంగా లైన్స్లో వచ్చి ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చినండి బిన్ని క్రేప్లో ఈ బ్లౌజులతోటి చాలా కొత్తగా వచ్చాయి, చాలా బాగుంది ఇది.
అడ్డం లైన్స్ వచ్చేసి పళ్ళు. ఇది వచ్చేసి మీకు 1750 ఆఫ్టర్ డిస్కౌంట్.
1750. ఓకే,
ఇందులో ఈ బ్లౌజులు డిజైన్లు మారినాయి మీకు.
బ్లాక్ చాలా బాగుంది. అచ్చా, బ్లౌజ్కున్న డిజైన్ అనేది మారుతుందండి. బ్లాక్ చాలా బాగుంది.
ఇలా ఇది ఒక డిజైన్,
ఇది సేమ్ డిజైన్ వచ్చింది.
నేను డిజైన్ వైజ్ పెట్టేస్తాను.
అవును,
ఇలా బ్లాక్,
బ్లాక్లో మళ్ళీ పెద్ద ఫ్లోరల్లో ఉంది, చిన్న ఫ్లోరల్లో కూడా ఉందండి. మీకు ఎలా కావాలంటే అలా మీరు తీసుకోవచ్చు. ఇందులో మొత్తం 4 కలర్సా?
5 కలర్
ఇది అటు జరిపేసాయి, 5 కలర్స్. ఇది అటు జరిపోయి ఇవి 5 కలర్స్ అండి. మనకి పెద్ద ఫ్లోరల్ వచ్చినవి అన్ని కలర్స్, ఆ కలర్స్ చూసుకోండి. మీకు ఇందులో ఏది నచ్చితే అది మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అంటే బ్లౌజ్లోనే చిన్న చేంజ్, చిన్న ఫ్లోరల్ ఒకటి ఉంది, పెద్ద ఫ్లోరల్ ఒకటి ఉంది.
బ్లౌజ్
అందులోనూ సేమ్ అన్ని కలర్లు ఉన్నాయి, ఇందులోనూ సేమ్ అన్ని కలర్లు ఉన్నాయి.
సేమ్ అన్ని కలర్లు ఉన్నాయి, కాకపోతే బ్లౌజ్ చేంజ్.
ఎటొచ్చి ఇదిగో ఇది ఒక బ్లౌజ్ అండి, ఇలా వస్తుంది ఒక బ్లౌజ్. ఒక బ్లౌజ్ ఇప్పుడు మనం చీర చూసాం కదా, ఆ పెద్ద ఫ్లోరల్ వస్తుంది.
అదే
ఇంచుమించు ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయి. మీకు ఏ డిజైన్ నచ్చితే తీసుకోవచ్చు. ఇవి కూడా డైలీ వేర్కి చాలా బాగుంటున్నాయి. నెక్స్ట్ శారీ క్రష్.
ఇది ఒక కొత్త క్లాత్ మేడం. ఇది క్రష్లో ఇది ఒక డిఫరెంట్ క్లాత్, చాలా స్మూత్ ఉంటుంది చూడండి. ఇది కొత్తగా వస్తుంది ఇప్పుడు ఈ క్లాత్,
అచ్చా, మెత్తగా ఉంది, పిల్లలకి చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
అవును,
ఇది అట్లా అని పలచగా ఏమి ఉండదు, కట్టగలిగితే అయితే మనలాంటి వాళ్ళు కూడా ఇష్టం, ఇంకా మన ఇష్టాన్ని బట్టి
కట్టచ్చు. అదేలేండి, ఇంకా ఫ్యాన్సీలా కావాలంటే కట్టుకోవచ్చు.
కట్టుకోవచ్చు.
ఇది బ్లౌజ్, సారీ,
కాదు కాదు, బ్లౌజ్ ఫ్లోరల్
ఓహోహో ఇచ్చా ఫ్లోరల్ ఇచ్చారు, బాగుంది కదా.
బ్లౌజ్,
మనకి అకోబా ఫ్రెండ్స్ ఏదో అంటారు కదా అట్లా, చికెన్ కర్రీ అట్లా, అలాంటి బ్లౌజ్ అండి.
చికెన్ కర్రీ లాగా. ఇది బ్లౌజ్ మొత్తం, ఇది బ్లౌజ్.
చక్కగా చికెన్ కర్రీ బ్లౌజ్ ఇచ్చారు, క్రష్ వచ్చింది. ఎంతవరకు ఉందండి?
ఇది 1650.
బాగుంది. 1650లో చాలా బాగుందండి శారీ.
ఇది ఇట్లా లాంగ్ ఫ్రాక్ కుట్టించాము, మొత్తం ప్లెయిన్, చాలా బాగా వచ్చింది.
ఓ ఇది పైన వాడుంటారు
అసలు ఏం లేదు మొత్తం. అంటే ఇదేమో బ్లౌజ్ లాగా ఒకటి క్రాప్ టాప్ లాగా కుట్టించేసి ఇది లాంగ్ ఫ్రాక్లో కుట్టితే కావాలంటే పైన ఇది ఒకటి వేసుకోవచ్చు, విడిగా వేసుకునేటట్టుగా కుట్టించాం.
వేసుకునేలాగా, చాలా బాగుంది ఐడియా.
చాలా బాగా వచ్చింది.
ఇప్పుడు ఇలాంటి ఫ్యాబ్రిక్స్, సిల్క్ కోటా ఫ్యాబ్రిక్స్ అలా చేస్తున్నారండి. దొరకంటే లెహంగాలు, క్రాప్ టాప్స్ అంటే కాస్ట్లీదే కొనేవారు. ఇప్పుడు అలా లేదు. ఇటువంటి చిన్న శారీస్ తీసుకుని చక్కగా ఏంటంటే వాటిని మళ్ళీ ఇలా లెహంగాలు, క్రాప్ టాప్ లాగా స్టిచ్ చేస్తున్నారు. ఇందులో కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇందులో కలర్స్ చూపించేద్దాం.
ఇందులో కలర్స్, బ్లౌజ్
అచ్చా, చీర మ్యాచింగ్ని బట్టి మనకి బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ అమ్మ కుట్టించేసుకోండి, పిల్లలు ఉంటే ఇదేమో క్రాప్ టాప్ కుట్టించే.
క్రాప్
చాలా బాగున్నాయి. ఇది బ్లౌజ్ బాగుంది. బ్లౌజ్ కోసం ఇప్పుడు నేను ఈ చీర కొనాలి. ఇది ఇంకా బాగుంది.
ఇందులో 5 కలర్
అచ్చా, 5 కలర్స్ వచ్చాయండి. ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంది, బాగుంది. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వెళ్ళిపోదాం.
క్లాత్ బాగుంది. ఇది ఒక కొత్త వెరైటీ క్రష్ టిష్యూలో
ఇది కూడా సాఫ్ట్ ఉంది.
సాఫ్ట్ ఉంది. మొత్తం ఈ మ్యాట్ని వర్క్ వస్తుంది,
మిడిల్లో అంతా మనకు మ్యాటీ వర్క్ ఇచ్చారు.
మ్యాట్ని వర్క్ వస్తుంది, పార్సీ వర్క్ స్టైల్.
బార్డర్ అంతా కూడా పార్సీ వర్క్ స్టైల్ ఇచ్చి స్కాలప్ బార్డర్ ఇచ్చారు. బాగుంది. దీని బ్లౌజ్
ఇది బ్లౌజ్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ చూపిస్తుంది. ఇది బ్లౌజ్,
హ్యాండ్స్కి వాటికి చిన్నగా వర్క్ వచ్చి ఉంటుంది.
నెక్కేమో ఇది, హ్యాండ్స్కి ఇలా చిన్న.
అచ్చా అచ్చా, బాగుంది. ఎంతవరకు ఉందండి ఇది శారీ?
ఇది మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 2200.
అచ్చా, 2200లో వస్తుందండి. ఫ్యాబ్రిక్ బాగుంది, టిష్యూ వచ్చింది, కొద్దిగా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ ఉంది. మీకు ఫ్యాబ్రిక్ నచ్చితే చక్కగా తీసేసుకోవచ్చు.
ఇందులో 2 డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇది ఒకటి సేమ్ బ్లౌజు అలాగే వస్తుంది.
ఇది కూడా బాగుంది. ఇది ఎంబ్రాయిడరీ చేశారు, ఎంత బాగుందో చూడండి. ఇది మ్యాటీ వర్క్, ఇదేమో మళ్ళీ మనకి ఫ్లోరల్ చక్కగా చేశారు, చాలా బాగుంది.
ఇదేమో మ్యాట్ ఫ్లోర్.
ఇందులో కూడా కలర్స్ బాగున్నాయి, మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. 2200లో వస్తాయి, కానీ మెత్తగా ఉందండి ఫ్యాబ్రిక్ కూడా, చాలా బాగుంది.
ఇందులో కూడా కలర్స్ వచ్చారు, ఒక్కరే తీసుకున్నారు సెట్.
ఓ చాలా బాగుంది. నెక్స్ట్ దానికి వెళ్దాం.
నెక్స్ట్ వచ్చేసి జూట్ క్రేప్ మేడం. ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్నాయి ఇప్పుడు జూట్ క్రేప్.
ఓ ఇది కూడా బాగుంది కలర్. ఇందులో ఎందుకో చాలా బాగుంటాయి కదా.
అవును, ఇది కడితే కూడా అసలు నలగట్లే, మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే,
కాస్ట్లీ లుక్ అనిపిస్తుంది, రేటు బాగుంటుంది. ఇవి లైక్ చేసే వాళ్ళు ఇందులో జార్జెట్స్, జూట్ బాగా లైక్ చేస్తారు. ఇది బ్లౌజ్ లాస్ట్ ఇది 1500 ఆఫ్టర్ డిస్కౌంట్.
చాలా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. అవును. ఇది ఎంత ఉందండి ఇప్పుడు? 1500. బాగుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది. ఇందులో కలర్స్ దొరుకుతాయి.
కలర్స్ ఉన్నాయి.
ఓకే,
మీకు పళ్ళు చూపిద్దాము. ఇది పళ్ళు,
పళ్ళు ఇలా ఇచ్చి అదే కలర్ మళ్ళీ బ్లౌజ్, తర్వాత బార్డర్ కూడా వచ్చింది.
బ్లౌజ్. మీకు లాస్ట్ టైం ఇందులో సెల్ఫ్ చూపించాను, మొత్తం అయిపోయాయి.
ఓకే,
25 పీసెస్ ఉండే, మొత్తం అయిపోయాయి. ఇదేమో మళ్ళీ కాంట్రాస్ట్ వచ్చినాయి.
బాగుంది.
మీకు ఏదైనా ఇప్పుడు ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది, బొటీ బ్లౌజ్,
ఓకే, మనకి పళ్ళు బార్డర్ కూడా అదే వచ్చి బ్లౌజ్ అలా వస్తుంది, ఇలా వస్తుందండి బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ లోపల బ్లౌజ్ కూడా అదే వస్తుంది.
మీరు చీర కలర్ చూసుకుంటే బ్లౌజ్ బార్డర్ వస్తుంది, మీకు దాన్ని బట్టి ఐడియా అర్థమైపోతుంది.
ఈ సెల్ఫ్లో ఒక 2 కలర్స్ వచ్చాయి మేడం.
బాగున్నాయి కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
లాస్ట్ టైం ఇగో ఇవి చేసాం లాస్ట్ టైం,
అచ్చా, ఇవి చేసామా? కొంచెం రామ్యాంగో పట్టు చీరల స్టైల్లో.
ఇవి చేసాము, ఇవి చేసాం లాస్ట్ టైము. ఈసారి బుక్ చేస్తే ఓన్లీ 2 కలర్స్ దొరికాయి.
ఓ, లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు మీరు తీసుకోవచ్చు.
సరే కాంట్రాస్ట్ వచ్చాయి. ఇది after discount 1500.
next 1800, sorry 15
15 15 15.
15, 1500కే వస్తాయండి.
అంటే అది కొంచెం సరి చేయడం, అంటే ఇది కొంచెం సరి
నెక్స్ట్ ఇది చాలా బాగుంది. అంటే అది కొంచెం బుటీలా వచ్చింది, ఇది మనకి ఏంటంటే యానిమల్ ఫిగర్స్ లాగా ఇచ్చారు.
యానిమల్ ఫిగర్స్లో వచ్చి బార్డర్ కూడా అట్లనే వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్.
ప్లస్ ఇది మళ్ళీ బ్లౌజ్ బాగుంది. ఇది కూడా 1500ఏనా?
ఇది కూడా 1500.
ఇది కూడా మీకు 1500లోనే వస్తుందండి.
బ్లౌజ్
ఈ కలర్ చాలా బాగుంది, ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. చాలా ఇష్టపడి కడతారు ఈ చీరలు కదా,
చాలా చాలా ఇష్టపడి కడతారు. ఇది
ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటాయి, ఫ్యాబ్రిక్ బాగుంటుంది, ప్లస్ ఎందుకంటే ఆ బార్డర్ కలర్ అవి కూడా కొంచెం అట్రాక్షన్గా అనిపిస్తాయండి.
ప్రైస్ కూడా తక్కువ.
చాలా మంచి కలర్స్ వచ్చాయండి, చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. అసలు ప్యారెట్ గ్రీన్ అయితే సూపర్, ఇంకా చాలా బాగున్నాయి. ఇవి మీకు 1500కి వస్తాయి. ఇక అసలు ఈ జరీకోట ఏమంటారు రెప్లికా ఇంకా అవ్వలేదు.
మా ఒకసారి రావా అసలు ఎంతమంది అడుగుతున్నారు.
<laughs> అవును,
లాస్ట్ టైం కూడా ప్రీ బుకింగ్ చేయంగా ఇంకా చాలా మంది ఇంకా నెంబర్లు నోట్ చేసుకోలేక ఒకసారి చూపిద్దామని.
తప్పకుండా మీ అందరూ బాగా బాగా ఇష్టపడే జరీకోట రెప్లికా శారీస్లో కొత్త డిజైన్స్ వచ్చేసాయండి.
ఓకే,
పద్మావతి గారు మీ నెంబర్స్ అన్నీ నోట్ చేసుకున్నారు. ఈ చీరలు చూసుకోండి, డిజైన్ ఏదైనా ఉంటే మీరు పిక్ పెట్టండి, మీకు ఆ చీరలు పంపించేస్తారు. నెంబర్లు కూడా ఉన్నాయి కాబట్టి ఆమె కూడా మీకు కాల్ చేస్తారు. ఈ వెరైటీ చూసే ముందు వీడియోని మీరు స్కిప్ చేయకండి.
ఇవి వచ్చేసి జరికోట రెప్లికా, ఆల్ ఓవర్ వచ్చేసి మునియా బార్డర్.
జరీకోట రెప్లికా
ఇంక ఇది అందరికి తెలిసిందే, కాకపోతే రీస్టాక్ అయినాయని చూపించడం. అది ఎక్కడ
తెలిసిందే అయినా కానీ ఇవి ఎక్కడ చూపించినా సేల్ అవుతూనే ఉన్నాయండి ఈ చీరలు.
అవును
చాలా బాగుంది, ఎందుకంటే తక్కువ బడ్జెట్లో ఫ్యాబ్రిక్ బాగుండడం, చూడగానే మనకి ప్యూర్ జరీకోట ఫీల్ ఇవ్వడం, ఎందుకంటే ఇది ఇలాగే జరీకోట కొనాలంటే ఒక 40,000 50,000 పెట్టాలి.
అవును
అందరం కొనలేము, నేను కూడా కొనలేను. కొన్నప్పుడు ఏంటంటే మనకి ఫంక్షన్ ఉంటే కొంటాం, మామూలుగా కొనలేము. ఆ సరదా తీర్చుకోవాలంటే కొన్ని కొన్ని ఇలా రెప్లికాలు వస్తున్నాయండి. ఇదివరకంటే సెమీ అంటే అసలు బాగుండేది కాదు, ఇప్పుడు అలా లేవు.
బాగుంది. ఇది కట్టినా కూడా బాగుంది.
మనకి మంచి క్వాలిటీ వస్తుందండి. ప్రతిదీ సెమీలో వస్తున్నాయి ఇప్పుడు, ప్రతి చీరకి ఇమిటేషన్ దిగుతున్నాయి, కానీ క్వాలిటీ బాగుంటున్నాయి. మళ్ళీ అందులో 2-3 క్వాలిటీలు ఉంటాయి. ఆ విషయం పక్కన పెడితే మనం మాత్రం మన ఛానల్ నుంచి క్వాలిటీ చూసే ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఇందులో కూడా ఇంకా తక్కువలో వస్తున్నాయి మేడం రేటు, మరీ తక్కువలో కాకపోతే అది క్వాలిటీ డిఫరెన్స్ ఉంటుంది.
అచ్చా అచ్చా, కొంచెం బిరుసుంటుంది క్లాత్,
ఇందులో కూడా సెమీ అనేది వచ్చింది. బెరుసు ఉంటుంది, గట్టిగా వస్తుంది. ఇది మాత్రం చాలా కంఫర్ట్. కట్టుకున్న వాళ్ళు ఒకరు కట్టుకుంటే ఇంకా చాలా మంది అడుగుతున్నారు.
మెత్తగా ఉంది. మెత్తగా ఉండి మనకి ఏంటంటే మొత్తం మిడిల్లో మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగుందండి. బార్డర్లోనేమో మళ్ళీ మునియా బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. ఇందులో ఏమైనా కలర్స్ దొరుకుతాయా?
చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇందులో కలర్స్ ఉన్నాయి.
అంటే ఎంతవరకు ఉండొచ్చు?
ఇది 2800కి ఇచ్చాం మేడం.
అచ్చా, ఓ
ఇదైతే ప్రైస్ మారట్లేదు, తగ్గినాయి తగ్గించిస్తున్నా.
<laughs> 2800కి వస్తాయండి ఇవి.
ఇదేమో కొంచెం మెంతి కలర్ గ్రీన్ మిక్స్ లా ఉంది, ఇదేమో ఎల్లో మిక్స్.
పూర్తిగా లెమన్ ఎల్లో
ఇది లెమన్ ఎల్లో, ఇదేమో కొంచెం మిక్స్.
కలర్స్ బాగున్నాయి కదా, మంచి లైట్ కలర్స్ అలా వచ్చాయి.
ఇందులో ఇంకొక బేబీ పింక్,
చాలా బాగుంది. ఇందులో చాలా డిజైన్స్ వచ్చాయండి, అవి కూడా ఒకసారి మనం చూసేద్దాం.
బేబీ.
చాలా బాగుంది. నెక్స్ట్ డిజైన్ కూడా చూపించాను.
నెక్స్ట్ ఇది కూడా లాస్ట్ టైం కనీసం ఒక 30 శారీస్ ఇచ్చాను, ఇంకా చాలామంది మిస్ అయ్యారు మేడం. అయితే నిన్న మళ్ళీ రీస్టాక్ అయ్యాయి ఒక 20 పీసెస్.
ఓ,
ఇది బ్లౌజ్.
ఇది కూడా కలర్ బాగుంది, చాలా బాగుంది కలర్. మనకి ప్యూర్ ఉన్నట్టుందండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఈ శారీనే లాస్ట్ టైం నేను 2700 చెప్తే స్క్రీన్ మీద 2500 పెట్టారు.
అయ్యో,
అయితే సరేలే అని చెప్పి ఇంకా 25 ఇచ్చాను.
ఒక్కొక్కసారి ఎడిటర్స్కి అర్థం అవ్వదండి, అప్పుడు పొరపాటు అనేది జరుగుతూ ఉంటుంది. మీరు ఫైనల్గా పద్మావతి అంటే ఎడిటర్ మనకి ఎడిటింగ్ చేసి పెట్టిందే ఫైనల్ అని దయించి అనుకోద్దు. ఒక్కొక్కసారి మాకు చాలా వర్క్ ఎక్కువ ఉంటుంది, ఒకసారి ఒకసారి పెట్టడంలో పొరపాటు అనేది రావచ్చు, అందుకే ఫైనల్గా
అంటే మేము కూడా చెక్ చేసుకోవడానికి ఆ వీడియో పెట్టినప్పుడు ఏంటంటే కంటిన్యూ మెసేజ్ వచ్చేసరికి స్క్రీన్ మీద రేట్ ఏమనుకుని టకటక చెప్పేస్తూ ఉంటాం.
ఇచ్చేస్తారు. అవును,
ఆ తర్వాత వీడియో మొత్తం చూసుకునేసరికి అప్పుడు అర్థమవుతుంది.
అయ్యో
కానీ పర్లేదు, ఓకే, నో ఇష్యూ, అదే రేట్ ఇచ్చేస్తాను.
ఓకే సరే.
ఓకే, ఇది సింగిల్ కాన్సెప్ట్. ఇది ఒకటి.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది, లైట్ గ్రీన్ కదా, బ్లౌజ్ మారింది.
ఇది ఈసారి బ్లౌజ్ మారింది, లాస్ట్ టైం ఇచ్చాను. ఇది డోలా బ్లౌజ్ ఇచ్చాడు. ఇది పళ్ళు పైతన్లాగా వచ్చేసి ఇది బ్లౌజ్ శారీ.
అదే ఇది కూడా చాలా బాగుంది. మనకి జరీకోట, సేమ్ జరీకోట ఫీల్, చాలా బాగుంది.
ఇది 25కి ఇచ్చాను. సేమ్. ఇవి కూడా చాలా మంది అడిగారు. ఇది కూడా ఇస్తారు, డోలా బ్లౌజ్ వచ్చింది. కొన్ని బ్లౌజెస్ చేంజ్ చేశాడు.
ఓకే, ఇది కూడా బాగుంది.
ఇది డోలా బ్లౌజ్ వచ్చింది.
డోలా అయితే చక్కగా మీరు వేరే దాని మీద కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. లాస్ట్ టైం బనారస్ బ్లౌజ్ ఇచ్చాడు, ఈసారి డోలా ఇచ్చాడు. ఇదైతే ఇంకా సేమ్ జెరికోటానే అంట మేడం, సేమ్ డిజైన్ ఉందంట.
అంతే అంతే అంతే. <laughs>
ఇవైతే లాస్ట్ టైం ఒక 15 పీసెస్ వరకు ఇచ్చాము, రీస్టాక్ అయినాయి. మళ్ళీ ఇప్పుడు ఒక 15 పీసెస్ రీస్టాక్ అయ్యాయి.
ఓకే,
అసలు బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు.
బ్లౌజ్ మనకి ఇది వస్తుంది.
బ్లౌజ్
హ్యాండ్స్కి బార్డర్ అది వచ్చి అదే లేండి, జరీ కోట దిగినట్టుగానే దిగింది.
ఏముందంట ఇది అసలు. ఇందులో 3 కలర్స్, ఇది ఒక కలర్, 2 కలర్స్.
అచ్చా, 2 కలర్స్
బ్లౌజ్ సేమ్ ఇలానే వస్తుంది. ఇది ఒక కొత్త డిజైన్ ఉంది, సేమ్ సమంత డిజైన్,
బాగుంది, చాలా బాగుంది. అదే కదా చందేరి చీర Samantha design.
Chanderi Samantha design.
ఏమనుకోవాలి సమంత, మీరేమో ప్యూర్ కట్టారు, అందులో దింపేశారు చూడండి. కానీ బాగుందిలే. ఇప్పుడు అదే చందేరి 12,000 13,000 పెట్టి కొనలేరు కదా, చాలా బాగుంది.
Blouse, ఇది బ్లౌజ్. ఇది ఒకటి, ఇది వచ్చేసి 2500.
అచ్చా, ఇది మనకి బార్డర్లో మీనాకారి వీవింగ్ తోటి ఇచ్చారు.
ఇది కూడా 25. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు.
బ్లౌజ్ ఇది వస్తుంది.
ఇది కూడా 25 మేడం. ఇది కూడా 25. ఇది ఒకటి, ఇది కూడా సేమ్ జరికోట.
ఇది కలర్, ఇది కూడా బాగుంది.
ఇది బ్లౌజ్, బ్లౌజ్ హ్యాండ్స్కి ఇలా బార్డర్ ఇచ్చేసరికి సేమ్ జరికోట లాగా అది సేమ్.
ఈ బ్లౌజ్ కలర్ బాగుంది కదా, చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి వర్క్ బ్లౌజ్ మేడం.
ఓ, ఇది వెరైటీగా వచ్చింది కదా. ఇది ఎంత ఉందండి?
ఇది మీకు 22.
22 పడుతుంది. ఇది బాగుంది, మళ్ళీ బ్లౌజ్ వెరైటీగా వచ్చిందండి, చాలా బాగుంది. చిన్న వర్క్ బ్లౌజ్లా ఇచ్చారు, చాలా బాగుంది. ఇందులో ఒక్క కలరే.
ఒకటే, ఇవన్నీ సింగిల్ కాన్సెప్ట్.
అచ్చా,
ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది మీకు.
బ్రొకెట్ వస్తుంది, ఫుల్ బ్రొకెట్.
ఇది శారీ. ఇవి కూడా చాలా మ్యామ్, మళ్ళీ చాలా మంది అడిగారు.
అంటే మనకి కంచి బార్డర్ వచ్చింది, మీనాకారి వీవింగ్ స్టైల్ వచ్చింది. బ్లౌజ్ మాత్రం మనకి బ్రొకెట్ బ్లౌజ్లో వస్తుందండి. జరీకోటలో చాలా వెరైటీస్ వచ్చేసాయి. అలానే వీడియోలు చూసిన అన్ని శారీస్ కూడా బాగున్నాయి, మంచి బడ్జెట్లో వచ్చాయి. ఇది కూడా బాగుంది.
ఇది ఓన్లీ 1200.
అచ్చా, డోలా చెక్స్.
డోలా కాదు, ఇది కూడా సిల్క్ కోటానే, కొంచెం డిఫరెంట్.
అచ్చా, సిల్క్ కోటాలోనే మనకి డోలా ఇచ్చినట్టు ఇచ్చారు కదా.
డోలా ఇచ్చిన different quality.
blouse
Blouse contrast
contrast బాగుందండి. ఇదే ప్యూర్ డోలా మనం చూసాం, చాలా చూసాం, 28 అలా. ఇది కూడా మళ్ళీ మీకు 1200లో వచ్చేస్తుంది.
only 1200, single concept.
ఇది సింగిల్.
ఇందులో ఎన్నైనా దొరికిపోతాయి.
అచ్చా, ఇందులో శారీస్ అన్ని కూడా కొన్ని సింగిల్ ఉన్నాయి, కొన్ని కలర్స్ ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అన్ని బడ్జెట్ రేంజ్ అండి. మొత్తం ఈ వీడియోలు అన్నీ కూడా ఆల్మోస్ట్ 25, 28, 3 లోపే, ఒక 1000 నుంచి స్టార్ట్, 1000 లోపు కూడా ఉన్నాయి. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి 3000కే మీకు చాలా చక్కటి శారీస్ వస్తున్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. పద్మావతి collections, LB Nagar. నేను పద్మావతి గారి నెంబర్ అన్నీ ఇస్తాను. మీరు కొత్తగా రావాలనుకునేవారు మేడంకి కాల్ చేస్తే తను లొకేషన్ పంపిస్తారు, మీరు డైరెక్ట్ స్టోర్కి రావచ్చు. మరి ఈ వీడియోలో కలెక్షన్ అంతా నాకైతే బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోద్దు. ఇక మనం 2 lakhsకి చాలా దగ్గరలో ఉన్నాం. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీకు ఇన్ని మంచి చీరలు ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా నేను అందిస్తూ వస్తున్నాను. నేను మీ నుంచి అడిగేది జస్ట్ లైక్, ఆ తర్వాత ఒక సబ్స్క్రైబ్ అంతే. వాటి వల్ల ఏం కలిసి రాదు, కానీ ఊరికే అలా ఇంతమంది ఉంటేనే తోపులు, లేకపోతే ఇంతమంది సబ్స్క్రైబర్లు ఉంటేనే ఆవిడ సెలబ్రిటీ, సబ్స్క్రైబర్లు తక్కువ ఉన్నాయి కాబట్టి సెలబ్రిటీ కాదు.
సబ్‌స్క్రైబర్స్‌ని బట్టి. ఆ!
నాకు సెలబ్రిటీ హోదా వద్దు, నా బొంద వద్దు. కానీ కాకపోతే ఏంటంటే బయట ఉన్న పోటీ ప్రపంచంలో కొన్ని కొన్ని షాప్స్లో ఎలా ఉంటుందంటే సబ్స్క్రైబ్లు ఎక్కువ ఉన్నాయనుకుంటారు, బిజినెస్ ఎంత ఉందన్నది చూసుకోరు. సో అందుకోసమని మనం కూడా మార్కెట్లో nagasree diaries నాది కాదు, మీది, మనందరిది, అందరిది కూడా, అందరం కలిసి జర్నీ చేస్తున్నాం. సో ఇంతవరకు చేసుకోని వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much.